Welcome to Red TV. నేను మీ తేజ. ట్రంప్ ఇండైరెక్ట్గా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నారా? ట్రంప్ ఆల్రెడీ యుద్ధాన్ని ప్రకటించేశారా? ఎవరికి తెలియకుండా ప్రైవేట్గా నిర్ణయం తీసుకున్నారా పబ్లిక్ ముందు చెప్పకుండా? దీనికి సంబంధించి అమెరికా మీడియా కొన్ని వార్తలు అయితే రాస్తుంది. అలాగే మరీ ముఖ్యంగా ఇజ్రాయెల్కి సంబంధించి ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో ఆయన కూడా నెతన్యాహు, ట్రంప్ వచ్చినా రాకపోయినా, అమెరికా మాకు సహకరించినా లేకపోయినా మేమైతే ఖచ్చితంగా ఇరాన్ పైన అటాక్ చేస్తాం, ఇంకా కొనసాగిస్తాం అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు పూర్తిగా అమెరికాకి సంబంధించి ఆ సైనికులు కావచ్చు, ఆ యుద్ధ బలగాలు కావచ్చు, అవన్నీ కూడా ఆ బోర్డర్, ఇరాన్ బోర్డర్ చుట్టూ కూడా మోహరించి అనే ఒక వార్త అయితే ఇప్పుడు తాజాగా వెలుగులోకి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతం జూమ్ కాల్లో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సో ట్రంప్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు ప్రైవేట్గా. సో ఖచ్చితంగా ఇరాన్ పైన అటాక్ చేయబోతున్నారు. ఇజ్రాయెల్తో చేసినా లేకపోతే అమెరికా చేసినా ఇందులో ఎటువంటి సందేహం కూడా ఉండదు అంటూ కూడా చెప్తున్నారు. అండ్ దీనికి సంబంధించి అసలు పూర్తి సమాచారం ఏంటంటే, కలిసి అటాక్ చేయబోతున్నారా లేకపోతే ట్రంప్ ఒక నిర్ణయం తీసుకుని అటాక్ చేస్తున్నారా?
యా, ఆల్రెడీ ఇజ్రాయెల్ యుద్ధంలోనే ఉంది ఇరాన్ మీద. ఒక ఇప్పుడు 9వ రోజు, ఈరోజు 13వ తేదీ స్టార్ట్ చేసింది. దానికి ప్రతిగా ఇరాన్ కూడా ఇజ్రాయెల్ మీద అటాక్ చేసింది. ఇది అందరికి తెలిసిన విషయమే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వస్తున్న సంచలనమైన వార్త ఏంటంటే ట్రంప్ అండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు ప్రైవేట్గా. సో అమెరికా బలగాలన్నీ కూడా ఇరాన్ చుట్టూ మోహరిస్తున్నాయి. సో అమెరికా కూడా ఇరాన్ మీద దాడి చేయబోతుంది. అంటే కలిసి ఆల్రెడీ ఇజ్రాయెల్ చేస్తుంది, ఇప్పుడు అమెరికా కూడా చేస్తుంది. ఎందుకంటే అమెరికా అవసరం లేకుండా ఇజ్రాయెల్ ఒకటే ఇరాన్ని దెబ్బకొట్టే పరిస్థితి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళ దగ్గర బంకర్ బస్టర్ బాంబు అనేది ఇజ్రాయెల్ దగ్గర లేదు. ఎందుకంటే వీళ్ళ ఫార్దో అనే ఒక న్యూక్లియర్ సైట్ని కొట్టాలంటే అది అమెరికా దగ్గర మాత్రమే ఉంది. అది నేను ఆల్రెడీ చెప్పాను, GBU-57 అని ఆ బంకర్ బస్టర్ బాంబు అమెరికా దగ్గర మాత్రమే ఉంది.
అవును.
సో ఈ నేపథ్యంలో అమెరికా కూడా రంగంలోకి దిగబోతుంది. సో యుద్ధం ఎలా ఉండబోతుంది, దీన్ని ఇరాన్ ఎలా ఎదుర్కోబోతుంది, ప్రపంచం దీన్ని ఎలా చూడబోతుంది, ప్రపంచానికి ఏ రకమైన నష్టం జరగబోతుంది, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. ముందుగా నేను ఒక చిన్న బ్రీఫ్ హిస్టరీ చెప్తాను. అదేంటంటే మనకి మిడిల్ ఈస్ట్ లేదా వెస్ట్ ఏషియా అంటారు ఈ ఏరియాని. ఇందులో మిలిటరీ పరంగా చూసుకున్నప్పుడు రెండు అతిపెద్ద దేశాలు ఉన్నాయి. ఒకటి ఇజ్రాయెల్, ఒకటి ఇరాను. ఈ రెండు కూడా పైకైతే న్యూక్లియర్ స్టేట్స్ కావు, కానీ ఇజ్రాయెల్ దగ్గర ఎప్పటి నుంచో న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇజ్రాయెల్ దీన్ని ఒప్పుకోదు, అట్లని డిక్లైన్ కూడా చేయదు, అంటే లేదని చెప్పదు, ఉందని చెప్పదు అనమాట. కాకపోతే ఇజ్రాయెల్కి ఇరాన్కి తేడా ఏంటంటే, ఇరాన్ న్యూక్లియర్ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీలో ఒప్పందం చేసి సంతకం చేసింది, నేను న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయనని సంతకం చేసింది. అట్లాగే ఇంటర్నేషనల్ మానిటరింగ్ కూడా ఇరాన్ ఒప్పుకునింది, అంటే నా దేశంలో ఎవరైనా వచ్చి పరీక్షించుకోవచ్చు, ముఖ్యంగా ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ వచ్చి నా దేశంలో పరీక్షించుకోవచ్చు అని ఇరాన్ ఒప్పుకునింది. లాస్ట్ ఇయర్ 15 సార్లు ఈ ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ ఇరాన్లో పోయి టెస్ట్ చేసి కూడా వచ్చిందన్నమాట. కానీ ఇజ్రాయెల్ అది ఒప్పుకోలేదు, నా దేశంలో టెస్ట్ చేయడానికి నేను ఒప్పుకోనని చెప్తుంది. అంటే ఇజ్రాయెల్ ఏమో దేనికి ఒప్పుకోదు, కానీ ఇజ్రాయెల్ని ఎవడు మాట్లాడదు. ఇరాన్ అన్నిటికీ ఒప్పుకొని ఏమీ లేకపోయినా కూడా ఇరాన్ దగ్గర ఉన్నాయని అటాక్ చేస్తున్నారు. ఇది జరుగుతున్నది. ఇది ఇరాన్ వైపు నుంచి చూసినప్పుడు 2015లో Iran America, UK, Germany, Russia, China, ఫ్రాన్స్లతో ఒక ఒప్పందం చేసుకునింది. ఆ ఒప్పందాన్ని ఏమంటారంటే the joint comprehensive plan of action అంటారు, JCPOA అంటారనమాట. ఈ ఒప్పందంలో ప్రధానమైన, అప్పటికే ఇరాన్ మీద ఆర్థిక ఆంక్షలు ఉన్నాయి, 2009 నుంచి ఆర్థిక ఆంక్షలు ఉంటే ఇరాన్ ఈ ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందంలో ప్రధానంగా ఏంటంటే, ఒకటి యురేనియం నిల్వల్ని 3.667% మాత్రమే 15 ఏళ్ల పాటు అంతే ఉండాలి, ఇంకా అంతకంటే పెరగకూడదు, నిల్వలన్నింటినీ తగ్గించుకోవాలి. తర్వాత దాని మీద రీసెర్చ్ ఆపేసేయాలి, స్టాక్ ఫైల్స్ అన్నింటినీ ధ్వంసం చేయాలి. తర్వాత ఇంటర్నేషనల్ ఏజెన్సీ, ఇందాక చెప్పిన international atomic energy agency ఎప్పుడైనా వచ్చి ఇంకే ఏ ఏజెన్సీ అయినా వచ్చి తమ దేశంలో పరీక్షించుకోవచ్చు. ఈ కండిషన్లు ఒప్పుకొని సంతకం చేసింది ఇరాన్. దానికి బదులుగా ఆంక్షలు ఎత్తేసారనమాట ఇరాన్ మీద. ఎప్పుడు ఇది 2015లో జరిగింది ఇది. దాని తర్వాత యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా దీన్ని 2231 అనే తీర్మానంతో ఈ ఒప్పందాన్ని అంగీకరించింది. సో ఇది ఇంటర్నేషనల్ గా అంగీకారం కుదిరిన ఒప్పందం. కానీ ట్రంప్ ఏం చేశాడు, 2018లో దాని నుంచి బయటకు వచ్చేసాడు. దానికి కారణం ఏం చెప్పాడు ట్రంప్, వీళ్ళు మిసైల్స్ తయారు చేస్తున్నారు అది ఇది అని చెప్పి వచ్చేసి మళ్ళీ ఆంక్షల్ని 2018లో ఇరాన్ మీద విధించాడు. అప్పటి నుంచి అలాగే జరుగుతుంది. ఇప్పుడేం జరిగింది, మళ్ళీ ట్రంప్ వచ్చినాక మళ్ళీ ఇరాన్ని చర్చలకు రమ్మన్నాడు ట్రంప్. సరేని ఇరాన్ తరపున Iran foreign affairs minister Abbas Araghchi, ఆయన పేరు అబ్బాస్ అరాగ్చి, స్టీవ్ విట్కాఫ్ అని అమెరికా నుంచి ప్రతినిధి అనమాట. వీళ్ళిద్దరి మధ్య ఖతార్లో 5 సార్లు చర్చలు జరిగాయి వరుసగా. ఆరోసారి చర్చలు ఎప్పుడుందంటే జూన్ 15న ఆరోసారి చర్చలు ఉంది. ఈ నేపథ్యంలో సడన్ గా ఇజ్రాయెల్ జూన్ 13న ఇరాన్ మీద ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో అటాక్ చేసేసింది.
ఇది ఇరాన్ షాక్ అయింది. ఇదేంట్రా, నేను 5 సార్లు చర్చలకు పోయినాను, ఆరోసారి కూడా పెట్టుకున్నాం, ఇంక 2 రోజుల్లో ఉంది, ఇప్పుడు వీడు అటాక్ చేస్తాడని వాళ్ళు ఊహించలేదు, ఏమారున్నారు. దాంతో ఇజ్రాయెల్ ఏం చేసింది, వరుసగా భయంకరమైన నష్టాన్ని ఇరాన్కి కలిగించింది. వాళ్ళ ఆటమిక్ సైంటిస్ట్ని ఒక 10 మందిని చంపేసింది. వాళ్ళ టాప్ మిలిటరీ కమాండర్స్, 2 రకాల ఆర్మీ ఉంటుంది ఇరాన్లో, ఒకటి కన్వెన్షన్ ఆర్మీ, ఒకటి IRGC, Islamic Revolutionary Guard Corps. ఈ 2 రకాల ఆర్మీకి సంబంధించి 20 మంది కమాండర్స్ని చంపేసింది. తర్వాత ఇంటెలిజెన్స్ అధికారుల్ని ఒక 10 మంది పైన చంపేసింది. తర్వాత నతాంజీ, ఇస్ఫహాన్, ఆరక్, ఫార్దో వీటి ఈ న్యూక్లియర్ సైట్ల మీద అటాక్ చేసింది. ఆయిల్ రిగ్స్ మీద అటాక్ చేసింది, జనావాసాల మీద అటాక్ చేసింది. ఇదంతా కూడా 12 నుంచి 18 గంటల్లో విపరీతం కొట్టగలిగింది ఏది ఇజ్రాయెల్. దానికి ఎప్పటి నుంచో ప్రిపేర్ కూడా అవుతుంది. ఆ దేశంలో బాంబుల్ని వాటిని డ్రోన్లని ముందు నుంచే అక్కడ పెట్టుకుంటూ వచ్చింది. మొసాద్ ఏజెంట్లు పనిచేస్తారు, ఇవన్నీ జరిగింది. దాని తర్వాత ఇరాన్ కోలుకొని ఇరాన్ కూడా ఒక ఆపరేషన్ ట్రూ ప్రామిస్ ఫేజ్ 3 పేరుతో ఇరాన్ అటాక్ చేయడం మొదలుపెట్టింది. ఇప్పుడు ఒక రకంగా రెండు దేశాలకు కూడా నష్టం జరుగుతూ ఉంది. ఇటు ఇజ్రాయెల్కి జరుగుతుంది, ఇరాన్కి జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అమెరికా రంగంలో దిగితే ఏం జరగబోతుంది, అసలు అమెరికా ఎలా రంగంలో దిగిపోతుంది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఎందుకంటే అమెరికా అవసరం ఇజ్రాయెల్కి ఎందుకుంటే ఉందంటే, ఇరాన్ ఈ స్థాయిలో అటాక్ చేస్తుందని ఇజ్రాయెల్ కూడా ఊహించలేదు. ఇరాన్ దగ్గర పాత 79కి ముందున్న విమానాలు, యుద్ధ ఎయిర్ క్రాఫ్ట్లే ఉన్నాయి, వాళ్ళు మనల్ని దెబ్బతీయలేరు, మన దగ్గర బ్రహ్మాండమైన రక్షణ వ్యవస్థ డిఫెన్స్ సిస్టమ్స్ 3 ఉన్నాయి, ఆరో 3, తర్వాత David Sling and Iron Dome, ఈ 3 ఉన్నాయి. ఇవి కాకుండా థర్డ్ పెంటగాన్ అని అమెరికా ఉన్నాయి, ఇటు జోర్డాన్ ఉంది. కాబట్టి ఇరాన్ కొట్టలేదు అనుకున్నారు. కానీ ఇరాన్ ఈ డిఫెన్స్ సిస్టమ్లన్నింటినీ బ్రేక్ చేసి వాటి 90% సక్సెస్ రేట్ ఉంటే దాన్ని 65%కి తగ్గించేసి ఇరాన్ అటాక్ చేయగలిగింది.
అవును.
దాదాపు 400 రకాల మిసైల్స్, రాకెట్స్, సూపర్సోనిక్ మిసైల్స్, తర్వాత ఇంకా రకరకాలుగా దాన్ని అటాక్ చేసి దెబ్బ అయితే తీసింది. ఇరాన్కి జరిగినంత నష్టం జరగలేదు, కానీ ఎప్పుడూ జరగనంత నష్టం ఇజ్రాయెల్లో జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు అమెరికా రంగంలో దిగింది. అమెరికా ఏం చేస్తుందంటే, ఆల్రెడీ ఈ మిడిల్ ఈస్ట్ ప్రాంతాల్లో మొత్తం 19 దేశాల్లో దాదాపు 50,000 బలగాల్ని అమెరికా మోహరించి ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఎలా ఎలా మోహరించి ఉన్నారంటే, ఒకటి నావెల్ అసెట్స్ అంటారు, అంటే సముద్ర మార్గంలో రెడ్ సీలో, పసిఫిక్ గల్ఫ్లో, తర్వాత గల్ఫ్ ఆఫ్ ఒమన్లో వీళ్ళ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ని, తర్వాత డిస్ట్రాయర్స్ని, సబ్మెరైన్స్ని సముద్రాల్లో మోహరించి పెట్టున్నారు. అట్లాగే ఎయిర్ అసెట్స్ అంటారు, ఫైటర్ జెట్స్, F-16, F-22, F-35 ఇలాంటి ఫైటర్ జెట్స్ని కూడా రంగంలోకి దించేసింది. రీఫ్యూలింగ్, స్కైలోనే ఫ్యూలింగ్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి ఫ్యూలింగ్ ట్యాంకర్స్ ఉంటాయి, ఎయిర్ ట్యాంకర్స్, వాటిని కూడా యూరోప్ నుంచి మిడిల్ ఈస్ట్లోకి తీసుకొస్తూ ఉంది, ఇంకా వస్తుంది అనమాట ఇది. అందుకనే 2 వారాలు టైం అడిగింది. తర్వాత బాంబర్స్ ఉంటాయి. ఈ బాంబర్స్లో ప్రధానమైనది నిన్న చెప్పుకున్నాం, GBU-57. GBU అంటే ఇదేంటంటే GBU అనేది బంకర్ బస్టర్ బాంబు. దీన్ని MOP అంటారు, మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనిట్రేషన్. అంటే దాదాపు 200 అడుగులు భూమిలోకి అది వెళ్ళగలదు, డ్రిల్ చేసుకుంటా వెళ్ళగలదు. దీన్ని B2 అనే ఒక బాంబర్ క్యారీ చేసుకొని వెళ్తుంది అనమాట. ఈ B2 అనేది రెండు GBUని, గైడెడ్ బాంబ్ యూనిట్ అంటారు GBUని, రెండింటిని ఒకటి తీసుకెళ్ళగలదు. అలాంటి డియో గార్సియాలో 6 పెట్టారనమాట. ఏది B3లు 6 ఉన్నాయి, 6 × 2 12 బంకర్ బాంబుల్ని అది తీసుకెళ్ళగలదు ఇరాన్ మీద. దేనైనా కొట్టేయగలదు, ఎంత లోతులో ఉన్నా కొట్టేయగలదు అనమాట. అంటే దాని స్పెషాలిటీ ఏంటంటే ఒక బాంబు వేస్తారు, అది 200 అడుగులు వెళ్తుంది, మళ్ళీ అదే హోల్లో రెండో బాంబు వేయగలరు. అదేం చేస్తుంది, దీన్ని మొదటి బాంబుని పుష్ చేసి ఇది కిందికి వెళ్తారు. కాబట్టి అలాగా ఎంత ఒక అర కిలోమీటర్ వరకు కూడా ఇవి వెళ్ళగలవు, అంటే పర్వతాల్లో కూడా చొచ్చుకొని వెళ్ళిపోగలవు అనమాట. సో దీన్ని ఫస్ట్ ప్రయోగించబోతున్నారు. అది కాకుండా గ్రౌండ్ ఫోర్సెస్ని కూడా దింపారనమాట, మిలిటరీ ఫోర్సెస్ని. సో ఇప్పుడు ఇది ఒకటి జరుగుతూ ఉంది. రెండోది ఎవాక్యుయేషన్ జరుగుతుంది. నాన్ డిఫెన్స్ పర్సన్స్ ఉంటారు కదా ఈ ఏరియాలో, అమెరికా వాళ్ళు రకరకాల పనుల మీద వాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ వచ్చేయమని చెప్పింది, ఎవాక్యుయేట్ అవుతుంది. అట్లాగే డిప్లొమాట్స్, ఎంబసీలో ఉండే ఫ్యామిలీస్ వాళ్ళందరినీ కూడా తరలిస్తున్నారు. తర్వాత ప్రైవేట్ సిటిజన్స్ ఉంటారు కదా, ఇరాన్లో కావచ్చు, ఇజ్రాయెల్లో కావచ్చు, ఈ ప్రాంతాల్లో వాళ్ళందరినీ కూడా తరలిస్తున్నారు. తర్వాత కొన్ని ఫ్లైట్స్, యుద్ధానికి పనికిరాని ఫ్లైట్స్ కానీ, ల్యాండ్ కాన్వాయ్స్ కానీ, క్రూయిజ్ షిప్పులు ఉన్నాయి అక్కడక్కడ, లగ్జరీ షిప్పులు, వాటన్నిటిని కూడా అమెరికాకి తరలిస్తా ఉన్నారు. ఒక ఖతార్లోనే 40 విమానాల్ని తరలించినట్టుగా శాటిలైట్ చిత్రాలు వచ్చాయి. అంటే అమెరికా యుద్ధ ప్రయత్నాల్ని చేసుకుంటూ వస్తుందన్నమాట, క్లియర్గా మనకి అర్థమైపోతుంది. ఇప్పుడు దీన్ని ఇరాన్ ఎదుర్కోక తప్పదు, ఎందుకంటే చర్చలకి అమెరికా పైకి అంటుంది కానీ యుద్ధమే చేయాలని అమెరికా డిసైడ్ అయిపోయింది. డిసైడ్ అయిపోయినాక ఒక పక్క ఇజ్రాయెల్ దెబ్బ కొడుతూ నువ్వు మళ్ళీ చర్చలకు రా, కంప్లీట్ సరెండర్ అవ్వని ట్రంప్ పిలుస్తున్నాడు. అందుకనే అబ్బాస్ అర్గాచి చెప్తున్నాడు, ముందు ఇజ్రాయెల్ని మీరు ఆపండి, మేము చర్చలకు వస్తామని చెప్తే అది వినట్లేదు. అంటే అబ్బాస్ అర్గాచి కూడా ఇందాక మాట్లాడుతూ గంట క్రితం, అమెరికా మా మీద దాడి చేయడమే లక్ష్యంగా ఉంది, చర్చలు అనేది లేదు, అది మమ్మల్ని ప్రపంచాన్ని మోసం చేస్తుందని చెప్పాడు. సో ఇప్పుడు ఇరాన్ అటాక్ చేయబోతుంది. ఇరాన్ ఎలా అటాక్ చేస్తుంది? ఇరాన్ ఏం చేస్తుందంటే ఈ అమెరికా బేసెస్ ఉన్నాయి కదా ఈ కంట్రీల్లో, వాటి మీద అటాక్ చేస్తుంది. సో అమెరికా సైనికుల మీద దాదాపు 50,000 మంది సైనికులు ఉన్నారు కాబట్టి 50,000 మంది సైనికుల మీద అటాక్ చేస్తుంది. అట్లాగే అరేబియా సీలో ఈ అరేబియన్ కంట్రీస్లో, అరబిక్ కంట్రీస్లో ఉన్న అమెరికాకు సపోర్ట్ చేసే సౌదీ అరేబియా కావచ్చు, యుఏ కావచ్చు, ఖతార్ కావచ్చు, ఇలాంటి దేశాల్లో ఉండే ఆయిల్ రిగ్స్ మీద అటాక్ చేస్తుంది. అంటే ఒక ప్రపంచానికి ఆయిల్ సంక్షోభాన్ని క్రియేట్ చేయాలని ఇరాన్ ప్లాన్ చేస్తుంది. అలాగే తన దగ్గర ఉన్న, తన కంట్రోల్లో ఉన్న ఒక జలసంధి ఉంది, హార్ముజ్ జలసంధి. దాంట్లో 20% షిప్పులు, కార్గో షిప్పులు దాంట్లో నుంచి రావాలి ప్రపంచవ్యాప్తంగా. సో దాన్ని ఆపేస్తుంది. అట్లాగే రెడ్ సీ, హౌతీ కంట్రోల్లో రెడ్ సీ ఉంది, దాన్ని ఆపేస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే 20 నుంచి 30% కార్గో ఆగిపోతుంది. అంటే గ్యాసు, ఎల్పిజి ఇవన్నీ ఆగిపోతాయి అన్నమాట. దానివల్ల రేట్లు పెరిగిపోయి ప్రపంచం అంతా కూడా ఒక సంక్షోభం వచ్చే అవకాశం ఇరాన్ చేయాలని ప్లాన్ చేస్తుంది. దాంతోపాటు ఇరాన్తో పాటు యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ పేరుతో ఇటు Hezbollah, Houthi, Hamas, Shia militia ఇరాక్లో, సిరియాలో షియా మిలిషియా, వీళ్ళందరూ కూడా అటాక్ చేసే అవకాశం ఉంది. ఇది ఇరాన్ చేయబోతుంది. అయితే ఇరాన్ బలహీనంగా ఉంది ఇప్పుడు. ఇరాన్కి ఆర్థిక ఆంక్షల వల్ల వాళ్ళ ఆర్థిక వ్యవస్థ చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంది. ఏదో చైనా, రష్యా ఆదుకోబట్టి కొంతవరకు బెటరు, కానీ కష్టంగా ఉంది. ఆ తర్వాత రెండవ అంశం, వాళ్ళకి వెపన్స్ పాత ఉన్నాయి, అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్స్ లేవు. మన దగ్గర S-400 మనకి తెలుసు, మన డిఫెన్స్ సిస్టమ్ ఉంటే, ఇరాన్ దగ్గర S-300 ఉంది, దానికంటే పాతది, రష్యా దగ్గర కొనుక్కున్నది.
అవును. ఓకే.
దాంతో ఏం ఫైట్ మనమే సరిగ్గా చేయలేకపోయినాం అని చెప్తుంటే అదేం చేయగలుగుతుంది? అంత పాత ఉన్నాయి, మిగతావంతా వాళ్ళు ఓన్గా తయారు చేసుకున్న పాత డిఫెన్స్ సిస్టమ్ ఉన్నాయి. అది ఆల్రెడీ ఇజ్రాయెల్ కొట్టేసింది చాలా వాటిని. అందువల్ల డిఫెన్స్ సిస్టమ్స్ కానీ, అటాకింగ్ సిస్టమ్స్ కానీ, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ కానీ, AI based warfare systems కానీ ఇరాన్ దగ్గర లేవు. అట్లాగే దానికి సపోర్ట్ ఇప్పటివరకు ఎవరు కూడా రావట్లేదు, ఖండించారు తప్ప ఇటు చైనా రావట్లేదు, రష్యా రావట్లేదు, నార్త్ కొరియా రావట్లేదు, ఎవరు కూడా రామనేశారు. దాంతోపాటు పనిచేస్తున్న యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్లో హిజ్బుల్లా కానీ, హౌతీలు కానీ వీళ్ళు కూడా వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు బలహీనంగా ఉన్నారు. వాళ్ళు ఏమన్నా నోట్ చేస్తే వాళ్ళ మీద బాంబులు వేస్తుంది ఇజ్రాయెల్, అందువల్ల వాళ్ళు కూడా వచ్చే పరిస్థితి లేదు. సిరియా ఆల్రెడీ సిరియా కుప్పకూలిపోయింది. మొన్నటి వరకు సిరియా ఇరాన్కి సపోర్ట్గా ఉంది. సో ఏ రకంగా చూసుకున్నా ఇరాన్ ఎక్కువ కాలం అయితే నిలబడుతుంది. ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఈ ఫోర్ద మీద ఫస్ట్ అమెరికా అటాక్ చేస్తుంది. అక్కడ ఏమి దొరకదు వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్ లేదు. ఇరాక్ మీద కూడా ఇలాగే అమెరికా అప్పుడు దాడి చేసింది. న్యూక్లియర్ వెపన్ లేదని ఆల్రెడీ ఇంటెలిజెన్స్ వింగే ట్రంప్కి చెప్పారు. Tulsi Gabbard intelligence wing head, ఆమె క్లియర్గా చెప్తుంది ఇరాన్ దగ్గర ఇవేవి లేవు న్యూక్లియర్ వెపన్స్ అని. అయినా ట్రంప్ వినట్లేదు. సో అందుకని ఏం చేయబోతున్నారంటే ఇది వీళ్ళ దగ్గర వేరే దగ్గర దాచిపెట్టారు, మేము గ్రౌండ్ ఇన్స్పెక్షన్ చేయాలి అని రేపు చెప్పబోతున్నారు. గ్రౌండ్ ఇన్స్పెక్షన్కి నేచురల్గానే ఇరాన్ ఒప్పుకోదు. అప్పుడు ఏం చేస్తారు, ఈ ప్రభుత్వాన్ని మార్చాలని చెప్పి కొమైనీని చంపే అవకాశం మనకు కనబడుతుంది. ఎందుకంటే టార్గెట్ ఈ ప్రభుత్వాన్ని మార్చడం, తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని ఇరాన్లో పెట్టడమే అసలైన లక్ష్యం అనమాట. ఎవరికి, ఇజ్రాయెల్కైనా అమెరికాకు అసలు లక్ష్యం ఏంటంటే ఇరాన్ని కుప్పగూలు చేసి తమ ప్రభుత్వాన్ని ఇరాన్లో పెట్టేసుకుంటే కంప్లీట్గా ఈ మధ్యప్రాచ్యంలో ఆధిపత్యం అనేది ఇజ్రాయెల్కి అమెరికాకి ఉండిపోతుంది. ఇప్పుడు వీళ్ళ ఆధిపత్యాన్ని ఎదిరిస్తూ ఉండేది ఇరాన్ ఒకటే. దీన్ని కుప్పకూల్చే లక్ష్యంతోనే వీళ్ళు ఈ డ్రామాకి తెరలేపారు. యాక్చువల్ చర్చల్లో ఉంటే యుద్ధం ఎందుకు చేస్తున్నారు అంటే అసలు లక్ష్యం వచ్చి ఇరాన్ని కంప్లీట్గా నాశనం చేసేసి ప్రభుత్వాన్ని మార్చేయాలి అనేది అసలు లక్ష్యం. కాబట్టి కొమైనీని చంపేసి తమ ప్రభుత్వాన్ని పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇది ఏ స్థాయిలో అమలవుతుంది అనేది ఇప్పుడు ప్రపంచం అంతా కూడా బెగ్గపట్టుకొని చూస్తుంది ఏం జరగబోతుందని.
అవును
ఎందుకంటే ట్రంప్ మూర్ఖుల్లోకి అతి మూర్ఖుడు, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో ఎవడికి తెలియదు, ఎవడి మాట వినే పరిస్థితిలో లేదు. సో అందువల్ల ఒక మహా సంక్షోభం అయితే రాబోతుంది. ఎందుకంటే మొన్నటి వరకు అందరూ ఏమనుకున్నారంటే ట్రంప్ నోబెల్ పీస్ ప్రైజ్ ఆశిస్తాడు, యుద్ధం చేయడు అనుకున్నారు.
అవును
అది కూడా ఈరోజు చెప్పేశారు, నాకు నోబెల్ పీస్ ప్రైజ్ ఎవరు,